Hi hello welcome back to our channel Girls Dairy Vlogs. మీరు ఆల్రెడీ పార్ట్ 1 చూసేసి ఉంటే ఈ బ్లౌజ్ గురించి మీకు తెలుస్తుంది. సో ఎవరైనా చూడకపోతే పార్ట్ 1 వీడియో చూసేయండి. ఇది వచ్చేసి పార్ట్ 2 అనమాట. నేను దీనికి ఇక్కడ వర్క్ చేపిస్తాను, I mean చేస్తాను నేనే అని చెప్పాను కదా. ఇలా వస్తుందన్నమాట. ఒక బంచ్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇటువైపు ప్లెయిన్గా వదిలేయటమో లేకపోతే తర్వాత ఏమైనా చేయటమో చేస్తాను. బట్ ఇటు సైడ్ అయితే మాత్రం ఒక బంచ్ లాగా ఏమైనా వర్క్ చేయాలి అనేసి నేను అనుకుంటున్నాను. సో దీనికి చక్కగా వర్క్ చేసేసుకోవడానికి అసలు ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది మొత్తం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఇదైతే ఒక వేస్ట్ కవర్ మీద నాకు ఈ ప్రింట్ అయితే కనిపించింది. సో ఈ ప్రింట్ అనేది నాకు ఈ వర్క్కి బాగా సెట్ అవుతుంది అనిపించి నేను అయినా ఈ వర్క్ కోసమని కాదు, కట్ చేసి దాచుకున్నాను, దీనికి సెట్ అయ్యింది. సో దాన్ని ఇట్లా ఈ ఫార్మేషన్లో అయితే నేను ఫిల్ చేసి వర్క్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో మొత్తం టోటల్ వర్క్ ఎట్లా వస్తుంది అనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారంటే మీరు మంచి వీడియోస్ అయితే మిస్ అవ్వడం అనేది జరుగుతుంది. సో చూసారు కదా, ఇది ఇలా మనకి ఏ ప్లేస్లో బాగుంటుంది అనేది సెట్ చేసుకుని ఇక్కడ వరకు ఇలా తీసుకొచ్చి స్టాప్ చేస్తాను. వన్ సైడ్ మాత్రమే, ఇంకో సైడ్ మనకి శారీ పళ్ళు వస్తుంది కాబట్టి. అండ్ ఇప్పుడు ఎలా చేసుకోవాలి అనేది చెప్పిస్తాను. ఇది వచ్చేసి ఒక వైట్ కార్బన్ షీట్ అనమాట. ఈ వైట్ కార్బన్ షీట్ని కనుక యూజ్ చేసి మనం డ్రాయింగ్ చేసుకుని వర్క్ కనుక చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైట్ కార్బన్ షీట్ని అయితే నేను పెట్టేసి దాని మీద నేను గీయాలనుకుంటున్న ప్రింట్ ఉంది కదా, ఈ కవర్ ప్రింట్, దాన్ని అయితే పెట్టడం జరిగింది. సో అది మనకి డైరెక్షన్ కానీ లేకపోతే అసలు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది కొద్దిగా టైం పడుతుంది. బట్ మంచిగా ఎట్లాంటి డైరెక్షన్లో బాగుంటుందో అలానే టైం తీసుకున్నా సరే కరెక్ట్ పొజిషన్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి ఎట్లా పెడితే బాగుంటుంది అని, ఆ తర్వాత పేపర్ పెట్టుకుని అయితే ప్రింట్ చేసుకోండి. అంతేకాని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రింట్ చేయడానికి పేపర్ పెట్టి ప్రింట్ చేసేసారంటే ఆ మార్కింగ్ అనేది ఇంకా అలానే ఉండిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలా అడ్జస్ట్ చేసుకుంటున్నానో, కొద్దిగా సైడ్కి వచ్చినా అటు సైడ్కి మూవ్ చేసుకుని మరీ చేసుకుంటున్నాను. Why because ఇది ప్రింట్ అనేది ఎగ్జాక్ట్గా పడాలి కాబట్టి. ఇప్పుడు వైట్ కార్బన్ మీద ఈ పేపర్ని పెట్టాం కదా, కవర్ని, దాన్ని ఒక పెన్, ఎలా చెప్పాలి, ఒక రాయని పెన్ ఉంటుంది కదా, రాయకుండా వేస్ట్ పెన్, ఆ వేస్ట్ పెన్తో ఈ కవర్ మీద ఎట్లా అయితే ప్రింట్ ఉందో అలా యాజ్ it is మీరు ఆ పేపర్తో ఆ పేపర్ని యూస్ చేసి ఆ పెన్తో కనుక మీరు నేను చేస్తున్నట్లే ఒక్కసారి మొత్తం కూడా స్క్రోల్ చేసేసుకుంటూ అట్లా మొత్తం ఒకసారి ప్రింట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. అలా ప్రింట్ చేసుకుంటే మాత్రం ఎలా అంటే మీకు ఎలా అయితే కావాలనుకుంటున్నారో డిజైన్ అలా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఆ కార్బన్ పేపర్ పెట్టి దాని మీద పేపర్ మనం తీసుకున్న డిజైన్ పేపర్ పెట్టి పెన్తో కనుక మొత్తం డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. సారీ, నాకు తెలియలేదనమాట. ఆ వీడియో ఎట్లా అంటే నేను నా హెడ్ పడింది, హెడ్ పడుతుంది అని అనుకోలేదు.
నేనైతే డ్రా చేశాను. ఇది scratch
సో మీకు అది కనిపించకపోవచ్చు, నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా క్లిప్ యాడ్ చేస్తాను.
నేను పెన్ అయితే యూజ్ చేసి డ్రా చేశాను.
బట్ ఎట్లా అంటే మీకు ఇక్కడ కనిపించట్లేదు, వైట్ మార్కర్తో కదా, నేను వైట్ కార్బన్ పేపర్తో కాబట్టి మీకు కనిపించట్లేదు.
చూపించాను. ఇది ప్రింట్ డ్రా చేసేయడమే. వీడియోలో చూపిస్తున్న వైట్గా ఉంది, కానీ నేను వీడియో ఆఫ్ చేసి scratch అనమాట.
సో నాకు రియల్గా అయితే కనిపిస్తుంది, మీకు కెమెరాలో కనిపించట్లేదు.
చూడండి, ఇక్కడ ప్రింట్ ఎలా
నేనేమనుకున్నానంటే మీకు కనిపించేలాగా చేయాలి అని పెన్తో మార్క్ చేద్దాం అనుకున్నాను. పెన్తో మార్క్ చేస్తే అసలే కనిపించట్లేదు. సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ మీకు మార్క్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇందాక సరిగా క్లిప్ యాడ్ అవ్వలేదు. సో అందుకనే నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను, ఇందాక మిస్ అయింది కాబట్టి. చూసారు కదా, ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగా యాస్టీస్ అక్కడ ఎట్లా ఉందో అలానే ప్రింట్ అయితే పడిపోయింది కదా. ఇప్పుడు ఇలానే నేను మొత్తం కూడా వర్క్కి ప్రింట్ అయితే ఇలా ప్రింట్ చేసుకోవాలి. అర్థమైందా మీకు? ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. నేను నెక్స్ట్ వీడియో మీకు క్లియర్ అండ్ కట్గా చెప్పడానికి ట్రై చేస్తాను. చూస్తున్నట్లయితే మీకు నేను పెన్తో కూడా డ్రా చేశాను మీకు కనిపించాలనేసి. ఇట్లా కనిపించట్లేదు కానీ వర్క్ చేసినాక మీకు లుక్ అయితే చాలా బాగుంటుంది. చాలా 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 అంటే ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది అని నేను అనుకుంటున్నాను. జస్ట్ ట్రై చేస్తున్నాను అంతే. అవుట్పుట్ అనేది వచ్చాక బాగుంటే మీరు కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా, ఇది వచ్చేసి టోటల్ లుక్ అనమాట. దీనికి వర్క్ చేస్తే ఎట్లా ఉంటుంది అనేది చూడాలి. ఇలా వన్ సైడ్ మాత్రమే ఒక బంచ్ ఆఫ్ ట్రీ బంచ్ లాగా మాత్రం నేను యాడ్ చేసుకున్నాను. ఇంకొక సైడ్ అయితే ప్లెయిన్గా వదిలేసాను. మీకు జూమ్లో కూడా చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో ప్రింట్ అనేది. బట్ కొద్దిగా టైమింగ్ టేకింగ్ ప్రాసెస్ అండి ఇది. అంటే ఒక సింగిల్ ఫ్లవర్ అయితే ఓకే, డిజైన్ పేపర్ ఉంటే ఓకే. అట్లా కాకుండా మన దగ్గర ఉన్న వేస్ట్ కవర్తో చేయడం అంటే ఇది ఒక టైమింగ్ ప్రాసెస్ అనే చెప్పుకోవచ్చు. అండ్ చూసారు కదా, ఇదనమాట. ఈ కవర్తో చాలా అంటే చాలా మంచి డిజైన్ అయితే మనకి దొరికింది. కాబట్టి ఇది వర్క్ చేస్తే ఎట్లా ఉంటుందో తెలియదు. ఇలా పెట్టి కూడా చేద్దాం, ఇంకొక ఫ్లవర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ సింపుల్గా ఉండటం నాకు ఇష్టం. యాడ్ చేస్తే బాగుంటుంది అని కొంతమంది ఇచ్చిన సజెషన్ అనమాట. సో మీరు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.